మా అమ్మ వచ్చి నీ గంగానదిలో దానం చేస్తుంది. మా అమ్మగారు నిజంగా నీ గంగానదిలో దానం చేస్తే నీలో ఉన్న గంగానది మైలైపోతుంది.
అవును.
అందు కారణం చేత నువ్వు మా తల్లికి దొరకకుండా దూరంగా వెళ్ళిపోకుండా అన్నారు.
ఆహా. అవును.
ఆ మాటలు పెట్టిన గంగాదేవిరా ముందుకు పోతుంది.
ముందు పోయేదండి. అవును.
ఆదిశక్తమ్మ గంగాదేవి
వెనక తోడికెళ్ళిపోతుంది. అన్నది లేక
బంధించారని గోయంగా ఎప్పుడు గంగాదేవి సెగలో బంధించేశాడు. ఈ ఆదిశక్తి పానం చేద్దామంటే
ఎక్కడ నీరు దొరకండి,
ఎక్కడ నీరు లేక ఆదిశక్తి బాధపడుతున్న శంకర్ చూశారు. తల్లిని బాధ పెట్టకూడదు.
అవునవును.
తల్లిని బాధ పెడితే
ముందు ముందు కలియుగంలో పుట్టగతి లేకుండా పోతాయేమో.
కోనేరు చుట్టించారు. కోనేరు చూస్తే ఆదిశక్తి చూస్తే
ఓ లక్క పడతలా ఉందండి. పది ఎకరాలు బాగా గట్టి పెట్టలా ఉంది.
దానం చేద్దామంటే ఆడవాళ్ళ నమ్మకం పశురాశులు దానం చేస్తే శృంగారంగా ఉంటారా?
సరిపోగా ఈ రంగా మహాతల్లి మూడు దశల్లో దానం చేసింది.
తలహార దానం చేసి శంకర్ దగ్గరికి వెళ్ళింది. నాయనా శంకర, వడగడ తలహార దానం చేసి నీ దగ్గరికి వచ్చాను. నాయనా శంకర కట్టరానా కొడుకా.
అయ్య బాబోయ్,
అమ్మో అట్టుపొలుగా అమ్మో మనిషిని తినేసిలాగా ఉన్నావు ఇవాళ.
ఆడు అయ్య బాబోయ్, అయ్యో అయ్యో, ఎంత చెప్పినా కానీ శంకరుడు కళలో ఇప్పుకోలేదట.
అవును.
తల్లి గారి దగ్గరికి వెళ్తున్నారు.
ఆ ఓయ్
అమ్మా, నేను నిన్ను కళ్యాణం చేసుకోవాలంటే నీ దగ్గర మూడు సర్వశక్తులు ఉన్నాయంటున్నారు.
అంటే ఓ అవునవును.
చూడ ఏమిటని అడిగింది.
అవును.
అమ్మా, నేను కళ్యాణం చేసుకోవాలంటే నీ చేతులకు అయ్యాశలం లేతే
అంటే చాలా భయంకరంగా ఉందమ్మా.
నాకు కావాలంది.
అవును.
అయ్యాశలం తీసి ఇచ్చుకో.
దగ్గర బెదిరించారండి.
అమ్మా, నీ చేతులు వ్యాపారం చేస్తే
ఓ అయ్యో బాబు చాలా భయంకరంగా ఉందమ్మా.
నాకు కావాలంది.
అవును.
వ్యాపారం తీసి అమ్మా నటన చూడు, అది నాకు కావాలంది.
దగ్గర బెదిరించారు. మూడో నేత్రం ఉంది. అవును.
మూడు నేత్రులు శంకరుడికి ఇచ్చింది.
అవును.
అమ్మా, నాది గుండైపోయింది, నీ తలకొరు నాకు కావాలంది.
ఓహో. అవునమ్మా. ఆహా.
తలకొరు తీసి శంకరుడికి ఇచ్చారు.
దగ్గర ఇచ్చారు. ఆహా.
శంకరుడు కోతంటున్నా ఈ భగవంతుడికి బలమైపోయింది.
బలమైపోయిందండి. ఆ
ఆదిశక్తి గడ్డిమే కాకుండా కంటారా
దానికి బలమేమి లేదని పాదం కొనుక్కున్నాను.
నాయన శంకర బలం తక్కువైపోయింది, దేవుడికి బలం ఎక్కువైపోయింది.
ఓహో. ఓ అవును. అవును.
శంకరుడి వద్దకు వెళ్ళింది.
వెళ్ళి
నాయనా శంకర, క్రమముతో నీ దగ్గరికి వచ్చేసాను.
ఆహా.
నాయనా, నువ్వు అడిగంటే నా దగ్గర ఉన్న సర్వశక్తులు కూడా నీకు దారిపోసేసాను.
ఓ అవును.
నా దగ్గర ఇంకేమీ లేదు, కామముతో నీ దగ్గరకు వచ్చాను.
ఆహా.
నువ్వు నన్ను కళ్యాణం చేసుకో.
ఆ
అమ్మ వాండ్రమ్మ టెంట్ తల్లి, నువ్వు నన్ను కళ్యాణం చేసుకో, నీ కామం తెలుసునన్నారు.
అవును.
నాయనా శంకర ఆయన దగ్గరకు వచ్చి నీ కన్ను అడగేశారు. అమ్మా, నీ మెడలో తాళి కట్టాలంటే నీకు ఎటువంటి అభ్యంతరం లేదు.
అంటే అవును.
అమ్మా, అది కాకుండా అయ్యో చూతేనమ్మా, ఏడు చూతేనమ్మా, ఎవరు.